హాయ్ అండి, నమస్తే అండి. అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి గోంగూర పచ్చడి అండి. గోంగూర పచ్చడి అంటే అందులో ఏముంది కొత్త అనుకోవద్దు, పక్కా మనం పల్లెటూరులో ఎలా చేసుకుంటామో అలా చేస్తున్నాను. గోంగూర వచ్చేసి ఒక పెద్ద కట్ట తీసుకున్నాను. ఇలా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాను. చాలా ఫ్రెష్గా ఉందండి, వాటర్లోనే ఉంది, ఇంకా తీయలేదు నేను పక్కకి. ఇలా క్లీన్ చేసి పెట్టాను. ఇందులో మనం ఏమేమి యూజ్ చేస్తామో చూపిస్తాను. ఒక యాభై గ్రాములు శనగ్గింజలు తీసుకున్నాను, పల్లీలు ఒక స్పూన్ వచ్చేసి తెల్ల నూగులు తీసుకున్నాను. మన దగ్గర ఏ నూగులు ఉంటే ఆ నూగులు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఓన్లీ వన్ టమాటో తీసుకున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఇరవై వరకు తీసుకున్నాను. కొంచెం పండుయి, కొంచెం పచ్చిగా ఉండేటి, ఓకే, గ్రీన్ కలర్లో. తెల్లగడ్డలు వచ్చేసి ఒక ఐదు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. పెద్దగా ఉండాలండి, అందుకని ఇట్లా కనిపిస్తున్నాయి. ఒక ఐదు. తర్వాత చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది చట్నీకి, కాబట్టి ఇవే వాడండి, చాలా బాగుంటుంది. ఈ ఈ పద్ధతిలో చేయండి ఒకసారి, మీకు బాగా నచ్చుతుంది. ఓకే, ఇప్పుడు చేసే విధానం చూద్దాం రండి. ఓకే అండి, కడాయి పెట్టాను, ఫ్రై చేసుకుందాం. ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా ఫ్రై చేసుకుందాము, ఒక హాఫ్ స్పూన్ అంతా. అలాగే నూగులు కూడా వేసేసుకుందాం ఇందులోనే. చాలు, స్టవ్ ఆఫ్ చేస్తాము. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము. పచ్చిమిర్చి తుంచి వేసుకోండి, ఎందుకంటే మనం ఫ్రై చేసేటప్పుడు మన ముఖం మీద పడకుండా ఉంటాయి. ఇందులోనే కొంచెం తెల్లగడ్డలు కూడా వేసుకుందాము, బాగుంటుంది. నాలుగు వేసాను, అంటే ఒక తెల్ల రెండు తెల్లగడ్డలు అన్నమాట. అవి మధ్యలో కట్ చేసాను నేను. బాగా ఎక్కువగా వచ్చేసింది దానివల్ల. ఓకే, ఇందులోనే మనం టమాటో ఒకటి కట్ చేసి వేసుకుందాం. ఒక టమాటో సరిపోతుంది. అందులో గోంగూర కూడా ఎర్ర గోంగూర అండి, చాలా పులుపు ఉంటుంది. అప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము, అడుగు పట్టుకోకుండా. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. కొంచెం కాడలతోనే వేసేస్తున్నాను.
టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, చూడండి మనకు గోంగూర టమాటో మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇది చల్లారే వరకు వెయిట్ చేసి మిక్సీ పట్టేసుకొని తిరువాతకి వేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇవి ఉన్నాయి కదండి చిన్న ఉల్లిపాయలు, ఇవి కొంచెం చితగ్గుట్టుకున్నట్టు కట్ కట్ చేసేసి పెట్టుకుందాం. చాకుతో కట్ చేసామనుకోండి అంత టేస్ట్ అనిపించదు, అదే చితగ్గుట్టి పెట్టామనుకోండి చాలా బాగుంటుంది. ఓకే ఓకే అండి, చూడండి ఇలాగా నేను చిన్న అంత చితగ్గుట్టి పెట్టేసాను. ఓకే, ఈ మనం తిరువాతలు వేయము, పచ్చి పచ్చళ్ళు డైరెక్ట్ కలిపేస్తాము. ఓకే, ఇప్పుడు నేను ప పచ్చడి అంతా మిక్సీ పట్టుకొని చూపిస్తాను. ఓకే, ఫస్ట్ నేను నూగులు పల్లీలు వేసాను, జీలకర్ర, ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం మనం, మన టేస్ట్ తగినంత. చూడండి సరిపోతుంది నాకైతే. ఇది ఫస్ట్ మిక్సీ పట్టేసి ఉచ్చి పచ్చిగా తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఓకే అండి, చూడండి ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పడదాం. చాలు మనకి. చూడండి ఈ మాదిరిగా. ఇప్పుడు మనం గోంగూర టమాటా వేసుకుందాము. గోంగూర టమాటా వేసేసి మరి మనం మెత్తగా ఈ మిక్సీ పట్టాల్సిన అవసరం లేదండి, మనం రోట్లో ఎలా రుబ్బుకుంటామో అలాగ ఉంటే సరిపోతుంది. ఓకే చాలు. ఓకే అండి, ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకొని తిరువాతకు వేసుకుందాం. చూడండి మనకు మరీ మెత్తగా లేకోకుండా మరీ పొలుగ్గా లేకుండా అట్లా పట్టేసాను. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసాం కదండి, చిన్న ఉల్లిపాయలు, ఇవి కూడా ఇందులో కలిపేసుకుందాం. ఇవి కొంచెం కొత్తిమీర, ఇవి రెండు మనం నీట్గా మిక్స్ చేసుకొని పెడదాం. మనం తిరుగువాతలు వేయాల్సిన అవసరం లేదండి, ఇవి ఇలాగే. ఇప్పుడు మనం తిరుగువాత పెట్టుకొని ఆ తిరుగువాత అనేది దీనిపైన వేసేసుకుందాం. ఓకే ఓకే అండి, కడాయి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము, ఎండుమిర్చి వేసుకుందాం. ఇందులోనే కొంచెం పచ్చనపప్పు, కొంచెం ఉద్దిపప్పు, జీలకర్ర, అందులోనే ఆవాలు, అలాగే కొంచెం మెంతిపిండి, కంపల్సరీ ఇంగువ. ఇంగువ లేకోకుండా నేను ఏది తిరగవాతకి వేయను, నాకు ఇష్టం అన్నమాట ఇంగువ. అలాగే తెల్లగడ్డలు కొంచెం పచ్చిగా దంచుకున్నటివి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పసుపు వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం పచ్చడిలో వేసేసుకుందాం. మన ఎమ్మి ఎమ్మి గోంగూర టమాటో పచ్చడి చూసారు కదా, ఎంత బాగుంటుందంటే అసలు చెప్పాల్సిన పని లేదండి, అంత టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye.